Welcome back to our channel. TG Eamcet 2024 morning అయితే రిజల్ట్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. మీరు మీ ర్యాంక్స్ అయితే చెక్ చేసుకుని ఉంటారు ఎంత వచ్చింది అనేది. సో మీకు వచ్చిన ర్యాంక్కి ఏ కాలేజీలో సీట్ వస్తుందని వీడియో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక అయితే కాలేజెస్ వర్సెస్ ర్యాంక్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఫస్ట్ కాలేజ్ మనం చూసుకున్నట్లయితే కనుక ఇన్స్టిట్యూట్ కోడ్ అండి, ఇది AAR Mahavir engineering college. ఇది బంగాళాగూడలో ప్లేస్ అయితే ఇచ్చారు. సో డిస్ట్రిక్ట్ హైదరాబాద్ అనేది. ఇది సిఎస్సి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అన్నమాట. సో ఇక్కడ ఓసీకి అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ సంబంధించిన జనరల్ ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వేరే వేరేగా ఇవ్వడం అయితే జరుగుతుంది. కేటగిరీ వైజ్ అంటే బాయ్స్కి సపరేట్గా ఉంటుంది, గర్ల్స్కి సపరేట్గా అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. సో ఇక్కడ సోషల్ ఫీజెస్ కూడా ఇచ్చారు. మీకు డౌట్గా ఉన్నట్లయితే కనుక ఈ పీడిఎఫ్ డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, వెంటనే క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్నట్లయితే కనుక అలా చెక్ చేసుకోవాలి. ఒకసారి చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఈ కాలేజ్లో ఒకవేళ సపోజ్ మీకు 25,000 ర్యాంక్ అయితే వచ్చిందన్నమాట. ఈ కాలేజ్లో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్, మీకు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కావాలి లేదా దాని బ్రాంచెస్ కావాలి అనుకున్నట్లయితే కనుక ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓసీ బాయ్స్, ఓసీ గర్ల్స్ 44,000. మీరు ఓసీ స్టూడెంట్ అయినట్లయితే కనుక 44,341 ఇప్పుడు చూసుకున్నారు కదా. సో ఇది లాస్ట్ ర్యాంక్ ఎండ్ అయితే అవడం అయితే జరిగిందన్నమాట. సో ఈ కాలేజీలో మీకు అయితే సీట్ అనేది కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ గర్ల్స్కి వేరేగా ఉంటుంది, ర్యాంక్స్ అనేవి గర్ల్స్కి వేరేగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక నెక్స్ట్ కాలేజ్ ఇది ఏసీఈ ఇంజనీరింగ్ కాలేజ్. ఇది అటానమస్ కాలేజ్ అండి. ఇది గతకేశ్వర్లో అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. దీని కో ఎడ్యుకేషన్ ప్రైవేట్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక artificial intelligence and data science సంబంధించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఓసీ బాయ్స్కి 40,102 అయితే లాస్ట్ ర్యాంక్ అయితే కట్ ఆఫ్ అయితే జరిగింది. సీట్ రావడం కూడా జరిగింది. 65,375 మెంబర్స్కి అయితే గర్ల్స్కి అయితే రావడం అయితే జరిగింది అన్నమాట సీట్ అనేది. సో ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చూసుకున్నట్లయితే కనుక 26,405, 28,583 గర్ల్స్కి అయితే ఎండ్ అవటం అయితే జరిగింది. బాయ్స్కి అయితే 26,405తో ఎండ్ అయితే అవ్వటం అయితే జరిగింది అన్నమాట. సో ఇప్పుడు మీకు 30,000 ర్యాంక్ వచ్చింది, లేదా 40,000 లేదా 50,000 వచ్చిన ర్యాంక్కి మీకు ఏ కాలేజీలో చెక్ చేసుకోవాలనేది ఇక్కడైతే ఉంటుందన్నమాట. ఏ కాలేజీలో సీట్ వస్తుంది ఒక పేపర్ పెన్ దగ్గర పెట్టుకుని ఈ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకుని మీకు ఏ కాలేజీలో సీట్ వస్తుంది, ఏ బ్రాంచ్లో సీట్ వస్తుంది అనేది ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. లిస్ట్ ఎందుకంటే మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు మీకు ఏ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, మీరు కాలేజెస్ అనేవి సో కాలేజెస్ సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి ముందుగానే మీరు అప్పుడు ఆ రోజు ఆ రోజు కంగారు పడకుండా సో వెబ్ ఆప్షన్స్ మీకు సులువుగా ఇచ్చుకోవడం కోసం కాలేజెస్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. మీకు ఏ బ్రాంచ్ కావాలి, మీ ర్యాంక్ తగ్గట్టుగా ఏ బ్రాంచ్ అయితే వస్తుంది, ఇందులో పీడిఎఫ్ ఉంటే ఉంది కదా, సో ఈ పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ చేసుకుని వెంటనే అయితే చూసానమాట. సో అలాగే ఇంకొక విషయం, ఈ ర్యాంక్స్ అనేది ఫైనల్ కాదు, ర్యాంక్స్ అనేవి లైట్గా అయితే చేంజ్ అవ్వచ్చు, తగ్గచ్చు, పెరగచ్చు. సో ఈ ర్యాంక్సే ఫిక్స్ అని చెప్పి అనుకోవద్దు. మీరు కూడా ర్యాంక్ 5 to 7K వరకు అటుగాను ఇటుగాను వేసుకోండి అన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్గా 1,53,145 అయితే ఉంది కదా, సో దీన్ని 5,000 ప్లస్ చేసుకుని చూసుకున్నట్లయితే కనుక 1,58,000 ఎంత వస్తుంది. సో అలా అయితే వేసుకోండి, మీకైతే లెక్కనే తెలుస్తుంది. దాని దగ్గరలో ఉన్న వాళ్ళు అంటే దూరం, మరీ దూరం కాకుండా ఇప్పుడు 1,53,000 ఉందనుకోండి ర్యాంక్, ఇక్కడ క్లోజింగ్ ర్యాంక్ మీరు 1,60,000 దగ్గరలో ఉండి నాకు కాలేజ్ వస్తుందా అంటే అది దారుణమైన విషయం అన్నమాట. సో దగ్గరలో అంటే 2 to 3K దగ్గరలో ఉన్న వాళ్ళం అయితే ఆ కాలేజ్ అనేది వెబ్ ఆప్షన్లు అయితే ఇవ్వచ్చు అన్నమాట. ఇందులో 955 కాలేజెస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. లాస్ట్ కాలేజ్ వచ్చి Warangal institute of technology sciences సంబంధించి కాలేజ్ అయితే ఇచ్చారు. ఈ కాలేజ్లో ఓసీ బాయ్స్ 22,652తో ఎండ్ అయితే క్లోజ్ అయితే జరిగిందన్నమాట. అలాగే ఇక్కడ మధ్య మధ్యలో కొన్ని కాలేజెస్కి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక VMTW Vignan institute of management and technology for women college సంబంధించింది ఏవైతే ఉన్నాయో అక్కడ బాయ్స్కి ఎన్ఏ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఎన్ఏ అంటే అర్థం ఏంటంటే not applicable అని అర్థం. సో దానికి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదన్నమాట. అంటే అది గర్ల్స్ క్యాంపస్ కాబట్టి బాయ్స్కి అయితే అందులో అయితే సీట్ రాదు.